మాడిపల్లి దగ్గరలో ప్రకాశ్ అన్న డైరీ ఫామ్ కాడ అయితే ఒక ఆవు అయితే ఎన్ని ఆవులు కొనుగోలు చేసిరానా?
అన్న, మేము ఒకటి ఆవనా.
ఒకటేవానా? ఇప్పుడు ఇది ఎక్కడ మీ ఊరు?
మాది మామనార్ పక్కల అన్వాడన్న, 10 కిలోమీటర్లు.
మహబూబ్నగర్ పక్కన.
మామనార్ నుంచి 10 కిలోమీటర్లు.
మహబూబ్నగర్ నుంచి 10 కిలోమీటర్లు.
10 కిలోమీటర్లు అన్న.
ఓకే, మనకి ఇప్పుడు వచ్చేసి ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అంటానా?
ఇది ఒలిస్టాన్ బిడ్డనా.
Holstein breed.
Holstein.
మనకు ఎంతవరకు కొన్నారన్నా ఈ ఆవు?
75,000 తీసుకున్నాను.
75,000కి. ఈనిందానా? డెలివరీ అయితే అయిపోయింది.
ఇది అన్న, 4 రోజులు అయిందన్న, 4 రోజులు అయింది.
ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయిపోయి? 4 రోజులు అవుతుంది ఫ్రెండ్. డెలివరీ అయితే అయిపోయిందంట. ఇప్పుడు వచ్చేసి ఆడుతున్నా లేక రైతులు అయితే కొనుగోలు అయితే చేసారు ఫ్రెండ్స్.
ఆడుదూడ లేదన్న.
మనకు చూడొచ్చు. మీ పేరేం పేరన్నా?
నా పేరు యాదయ్య అన్న.
యాదవ్. యాదవా?
యాదయ్య.
యాదయ్య. ఓకే, మనకు వచ్చేసి ఇది ఎన్నో లొకేషన్ అంట?
3 లక్షలు.
మూడో లొకేషన్. ఓకే, పాలు ఎంత వరకు ఇస్తా ఉంటాను మళ్ళీ ఇది?
8-9 ఖర్చు.
8-9. ఓకే, రేట్ ఎంత పెట్టిరానా?
రేటు 75 అన్న.
75,000. ఫ్రెండ్ 75,000కి అయితే ఉన్నారంట. థర్డ్ లొకేషన్ ఆవంట మనకైతే. ఒలిస్టాన్ బ్రీడ్ అంట మనకు వచ్చేసి. అండ్ మనకైతే అండ్ చూడొచ్చు, దీని దగ్గర అయితే 8-9 వరకు అయితే పాలు అయితే చెప్పారంట రైతు అన్న వాళ్ళకైతే చూడొచ్చు. అండ్ థర్డ్ లొకేషన్ ఆవంట. వెనకాల అట్టర్ చూడండి. 8-9 వరకు అయితే ఇస్తారంట మనకైతే. 75,000కి అయితే ఇచ్చేసిరంట. ఓకే, చూడొచ్చు. అన్న మన తాను ఎన్ని ఆవులు వచ్చినాయండి ఇప్పుడు?
9 ఆవులు వచ్చినాయన్న ఈ వారం.
9 ఆవులు వచ్చినాయి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయన్న?
5 ఆవులు ఉన్నాయన్న, 4 ఆవులు అయిపోయినాయి.
అయిపోయినాయి. ఓకే, మనకు 4 ఆవులు ఏమేమి ధరకి ఇచ్చినావన్నా?
ఒకటి మహబూబ్నగర్లో తీసుకున్నారు 75.
ఓకే,
నవలపల్లి 2 పోయినాయన్న.
4 రూపాయలు 2 పోయినాయి.
1,40,000కు 2 ఆవులు ఒక ఆయన తీసుకోండి.
రెండు ఎంత ఎంత పడ్డాను ఒక్కొక్క ఆవుకి?
70 70 వాడు.
70 70. ఓకే ఓకే,
అవి 2 పాల ఆవులు ఉండే. మహబూబ్నగర్ తీసుకుంది కూడా పాల ఆవు.
పాలు
ఒక మూతలు కూడా రూపాయలు తీసుకున్నాను.
మూతలకు రూపాయలు. ఓకే, మనకు వచ్చేసి మనకి ఇది ఇప్పుడు మన తానా ధరలు ఎంత నుంచి అన్నా?
ధరలు 55 నుంచి 75, 75, 80 వరకు ఉన్నాయి.
ఓకే, 55,000 నుంచి 80,000 వరకు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు. అండ్ ఇక్కడ అంటే జెర్సీ అని ఉన్నా HF అని అన్న?
జెర్సీలు ఏం లేవన్నా, అన్ని HF HFక్రాస్.
HF HFక్రాస్ అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు. ఒకసారి అయితే ఆవుల డీటెయిల్స్ అయితే తీసుకుందాం రండి. అన్న ఈ ఫస్ట్ ఈ ఆవు గురించి చెప్పండి అన్న.
ఈనిందన్నా, 4 రోజులు అయింది డెలివరీ అయ్యి.
వినింది డెలివరీ అయ్యి. ఓకే, HF cross.
HF cross వస్తుంది ఇది.
మనకి ఇప్పుడు వచ్చేసి ఇది దీని దూడనా కోలాగా.
కోల్లాగా ఉందన్నా.
ఓకే, 4 డేస్ అవుతుంది డెలివరీ అయిపోయి. మనం మంచి పాలు అయినా మురుపాలు ఇస్తుంది. ఇంకా మంచి పాలు అయినాయి
పాలు అయినాయన్నా. 5-5 లీటర్లు ఇస్తుందన్న ప్రస్తుతానికి.
పూటకి.
పూటకు 5-5.
ఓకే, మనకి మరి 2 పూటలు ఇంకా పెరగొచ్చామన్నా?
ఒక లీటర్ పెరుగుతాయన్నా, 6-6 లీటర్లు ఇస్తుంది.
6 లీటర్ల వరకు. అంటే పొద్దుగాల పాలు తీసేసిరా అన్న?
తీసేసినామన్న.
ఎంతవరకు ఇచ్చింది?
ఇవాళ 3.5 ఇచ్చిందన్న. జర్నీలో వచ్చింది కాబట్టి 3.5. సాయంత్రం నుంచి ఓకే అయితే అన్న.
ఓకే
పొలం కూడా మంచి మేస్తుంది ఆవు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు మనకు వచ్చేసి జర్నీలో అయితే వచ్చింది అనమాట. మనకైతే ఇప్పుడు ఇవాళ అయితే మొత్తం అలసిపోయి ఉంటాయి. అంటే ఇవాళ సెట్ అయిపోతాయి ఆవులు.
ఇవాళ సెట్ అయిపోతాయి అన్న సాయంత్రం కల్లా.
ఓకే, సాయంత్రం కల్లా అయితే సెట్ అయిపోతాయి అనమాట.
ఆల్రెడీ పొలం మీద మేస్తుంది చూడండి అన్న.
అవును, ఇప్పుడు మనకు వచ్చేసి మంచి పాలు 5-5 వరకు పెట్టుకోవచ్చా?
6-6 లీటర్ అల్కా ఇస్తుంది అన్న మంచి.
6-6 లీటర్లు అయితే అలగా ఇస్తా ఉంటా. ఫస్ట్ మనకి ఇప్పుడు చూడొచ్చు. శనకర్ కూడా చూడండి, ఇంకా అట్టర్ చూడండి. ఇంకా ఇది HF cross అన్న?
HF cross అన్న.
ఓకే, దీని ధర ఏం చెప్తారన్నా?
55,000 చెప్తున్నా అన్న చెప్పుడు.
65,000.
ఫైనల్ రేట్ 55,000కు వస్తుంది.
55,000కు వస్తాయి.
ఫైనల్ సెకండ్ లాక్టేషన్ డెలివరీ అయింది, సెకండ్ లాక్టేషన్.
ఇది ఎన్నో లొకేషన్? ఇప్పుడు డెలివరీ అయింది. ఓకే, ఇప్పుడు డెలివరీ అయ్యి సెకండ్ లొకేషన్ అంటే మనకి చూడొచ్చు. ఓకే, 55,000 చెప్తున్నా ఫైనల్.
ఫైనల్ రేట్ 55,000కు వస్తుంది.
ఓకే, వెళ్ళిపో అన్న. చూడొచ్చు. ఓకే అన్న, యా గురించి చెప్పండి అన్న. ఇది ఏం బ్రీడ్ అన్న?
ఇది HF వస్తుందన్నా?
హెచ్ఎఫా? డెలివరీ అయిపోయిందా?
డెలివరీకి ఉందన్నా.
డెలివరీకి ఉంది.
తొలిసూరు లాగ్ అన్న.
అంటే తరపా ఇది?
ఈనలేకపోతారు తరుపు పాల వల్ల మీద ఉందన్న లాగ్ కూడా.
ఓకే ఓకే. మనకి ఇప్పుడు ఇది అంటే డెలివరీ టైం ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఇది డెలివరీ ఒక 10 డేస్ ఉంటుందన్న.
ఒక 10 రోజుల వరకు అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే ఇంకా చేస్తానా, ఇంకా అటర్ చేస్తా ఇది?
చేస్తుందన్న, మంచి తరపు అన్న.
ఓకే ఓకే. అది హెచ్ఎఫా?
పాల వల్ల మీద ఉందన్న, HF అన్న. పాల వల్ల తరపు ఉందన్న.
ఇక పండ్లు కూడా వచ్చి ఫ్రెండ్స్ మీకు అయితే ఇక 2 పళ్ళు అయితే వేస్తుంది అనమాట.
ఇప్పుడు వస్తున్నాయి అన్న ఈ రెండు పనులు.
ఓకే, చూడొచ్చు, 2 పళ్ళు అనమాట. మనకైతే ఇది HF కానా?
HF అన్న.
ఓకే, మనకి ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న? పాలు చెప్పొచ్చు అన్న దీని అయితే?
తొలసూరు ఇతనే పూటకు 6-7 లీటర్ తక్కువ మీద అన్న.
6 లీటర్లు.
6-7 6-7 తొలసూరు ఈతలు.
ఓకే, మనకు వచ్చేసి మనకి దీని ధర ఏం చెప్పగలుగుతున్నారా?
చెప్పుడు 80,000 చెప్తున్నాను.
ఓకే, 80,000.
ఫైనల్ రేట్ 70,000కు వస్తుంది.
70,000కు వస్తుంది.
ఫైనల్ రేట్.
ఇంకేమైనా రైతులు వచ్చి మాట్లాడి తగ్గుతుందా?
ఫైనల్ రేట్ చెప్తున్నాం అన్న 70.
70,000కి.
అంత తక్కువ ఒక 500 అట్లా మార్జిన్ ఉంటుంది, అంత తక్కువ అయితే.
ఓకే, ఇప్పుడు దీని అయితే మ్యాక్సిమం ఒక అందాడ 6-6 పెట్టుకోవచ్చా? 5 5
6 6 7 6 7 ఖచ్చితంగా ఇస్తుంది.
6 7.
6 7 6 7 బ్రీడ్ తరపు అన్న. మంచి హెవీ బ్రీడ్.
ఓకే, ఒక 10 డేస్ డెలివరీ సమయం.
ఒక 10 డేస్ ఉంటుంది.
ఓకే, వెళ్ళిపోనన్న.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న, నిదానం ఉంది తరపు.
ఓకే, చూడొచ్చు, ఇంకా లెటర్ చూడండి. ఓకే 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 ఓకే, చూడొచ్చు.
తన్నుడు అలాంటిది ఏది లేదు, నిదానం ఉంటారు. మంచి హెవీ తరపు అన్న.
దీని ధర వచ్చేసి ఫైనల్ రేటు 70,000. అన్న యా గురించి చెప్పండి అన్న.
వినడానికి ఉందన్న ఇది కూడా.
డెలివరీకి ఉంది,
ఈసారి ఇంత థర్డ్ లాక్టేషన్ ఉంటుందన్న.
థర్డ్. ఓకే, మనకి ఇది ఎన్నో ఇప్పుడు బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న ఇది?
HF వస్తుంది అన్న ఇది కూడా.
HF friends. ఇప్పుడు ఎన్నో అవుతా అంటే మనకైతే థర్డ్ లాగా వచ్చింది అంట, మనకైతే మూడో అవుతుంది అంట. మనకైతే చూడొచ్చు, ఇది మనకైతే HF breed అంట. అండ్ కొంచెం ముందుకెళ్ళనా, ఇక పడి చూడండి. అండ్ దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
ఇది కూడా పూటకు 9-10 9-10 చెప్పిరన్న అక్కడ.
9-10. మనం ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్నా?
8-8 అయితే పక్కా ఇస్తుంది అన్న. 8-8 అయితే పక్కా ఇస్తుంది.
8, 16 లీటర్ల వరకు పెట్టుకోమంటారు. మనకి ఇది డెలివరీ సమయం ఒక 1 వీకా 10 డేసా?
1 వీక్ ఉంటుంది అన్న, 1 వీక్ ఉంటుంది.
ఒక 1 వీక్ అయితే టైం ఉంటుంది అంటారు మనకి డెలివరీ సమయం అయితే చూడొచ్చు. అండ్ వెనకాల అట్టర్ చూడండి, ఇక్కడ చేస్తాను అనమాట. అదంతా లూజ్ ఉంది కదా, లూజ్ అయితే నిండిపోతుంది అనమాట. మనకి ఇదైతే HF అనమాట. ఇక ఓకే, మనకి దీని ధర ఏం చెప్తారన్నా?
ఎప్పుడు 85,000 చెప్తున్నానా, ఫైనల్ 75కి వస్తుంది అన్న.
ఓకే, 75,000కు వస్తుంది.
ఫైనల్
ఓకే అన్న, ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
HF cross వస్తుంది అన్న.
ఫ్రెండ్స్ HF cross అయితే వస్తూ ఉంటా మనకైతే. ఈ బ్రీడ్ వచ్చేసి మనకి అంటే ఇది ఎన్నో లాక్ వచ్చినా అన్న?
రెండు పళ్ళు పోయి రెండు పళ్ళు ఇప్పుడు వస్తుందన్న. 4 పండ్ల తరపు అన్న.
4 పళ్ళ తరప.
4 పండ్ల తరపు.
చూడండి ఫ్రెండ్స్, ఇక 4 పళ్ళ తరప అంట.
ఈ రెండు పళ్ళు ఇప్పుడు వస్తున్నాయి అన్న. రెండు పళ్ళు వచ్చినాయి, ఇవి రెండు పళ్ళు ఇప్పుడు వస్తున్నాయి. 4 పళ్ళు.
ఓకే, మనకి ఇది 4 పళ్ళ తరప అంటే మనకి ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ లాక్ వచ్చిన.
ఫస్ట్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
ఓకే, మనకి చూడొచ్చు, మనకు వెంకల అట్టర్ చూడండి.
అండ్ మనకి ఇప్పుడు వచ్చేసి ఇది ఇప్పుడు ఫస్ట్ లాక్టేషన్కి మ్యాక్సిమం పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఇది కూడా పూటకు 6 లీటర్ తక్కువ మీద అన్న.
6 లీటర్లు.
మంచి హెవీ సైజ్ తరపు.
ఇది క్రాసా బ్రీడా?
ఇది HF cross వస్తుంది అన్న.
HF cross అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అట్ట చూడొచ్చు. ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత అయితే డెలివరీ అయితే అయిపోతుంది అనమాట. అండ్ ఇంకా శనక చూడండి. ఓకే, మనకి దీని ధర ఎంతవరకు చెప్తారన్న మళ్ళీ?
చెప్పుడు ఇది 75,000 చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ ఇది 65,000కు వస్తుంది అన్న.
65,000కి.
Final rate.
Okay, 65,000కు వస్తుంది మనకైతే. మ్యాక్సిమం మనకు వచ్చేసి అందాడ అయితే ఇక్కడ పాలైతే ఒక 6 నుంచి ఎంతవరకు?
ఆరామ్సే ఎంత తక్కువ తక్కువ అయినా రోజు మీద 12 లీటర్ల తక్కువ మీద అన్న.
6 6 12.
6-6 లీటర్.
ఓకే, మనకి చూడొచ్చు. ఓకే అన్న, లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
వినడానికి ఉందన్న ఇది కూడా.
ఇది కూడా డెలివరీకి ఉంది.
డెలివరీ HF వస్తుంది
ఓకే, ఇది బ్రీడ్ అన్న? HF. నేను చూడొచ్చు, HF అంట మనకైతే. ఇంకా అండ్ ఇది ఎన్నో లొకేషన్ అన్న డెలివరీ అయితే?
సార్, 3 లాక్ ఇచ్చింది డెలివరీ.
ఓకే, డెలివరీ అయితే థర్డ్ లొకేషన్ అంట మనకైతే. ఇంకా లెటర్ చూడొచ్చు. మళ్ళీ డెలివరీ సమయం చెప్పండి అన్న.
వారం రోజులు ఉంటుంది అన్న.
1 వీక్. 1 వీక్ అయితే టైం అంట. డెలివరీ సమయం అయితే. ఇంకా లెటర్ చూడండి, కొంచెం ముందుకు వెళ్ళాను. లెటర్ చూడండి, ఇంకా లూజ్ ఉంది కదా, మొత్తం అయితే నిండిపోతాయి అనమాట మనకైతే. చూడొచ్చు. దీని అయితే పాలు సేపు చెప్పండి అన్న.
8-8 ఇస్తుంది అన్న పూటకి.
పూటకి 16 లీటర్లు ఒకరోజు.
16 లీటర్లు ఇస్తుంది అన్న.
ఓకే, మనకైతే ఒకరోజు అయితే 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే ముంగల చూడండి. అవి అయితే లోడ్ ఎప్పుడు వచ్చినా?
అన్న పొద్దుగాల లోడు 5 గంటలకు వచ్చినాయి అన్న.
5 గంటలకు వచ్చినాయి.
7 గంటలకల్లా 4 ఆవులు అమ్మేసినాయి అన్న.
ఓకే, 5 ఆవులు
ఇంకా 5 ఆవులు ఉన్నాయన్న. సాయంత్రం కల్లా ఆవులు అయిపోతాయి అన్న.
అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, చూసినారుగా మనకైతే. ఓకే,
ఇంకో లోడ్ సోమవారం రోజు వస్తుంది అన్న. సోమవారం కూడా 10 ఆవులు వస్తాయి.
సోమవారం వస్తుంది, 10 ఆవులు వస్తాయి. ఇప్పుడు మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తున్నాం?
80,000 చెప్తున్నాను.
Final rate 70,000కి.
final 70కి ఇస్తాను. ఫైనల్.
ఫ్రెండ్స్ చూడొచ్చు, 70,000కి అయితే ఇస్తాడంట ఒక్కరోజు మీద.
మన దగ్గర రీజనబుల్ ఉంటాయి అన్న ఆవుల రేట్లు, పెద్ద ఎక్కువ ఏమి ఉండదు అన్న.
అదే
మార్జిన్ మనం చెప్పిన దానికన్నా 2-3 వేలు మార్జిన్ చూసి ఇచ్చి పెడతాం అన్న.
అంతే.
పెద్ద రేట్లు ఏమి ఉండవు అన్న.
అదే మన దీని దగ్గర మనకైతే ఒక్కరోజు వచ్చేసి 15 16.
15 లీటర్ 16 లీటర్లు వస్తాయి అన్న.
ఓకే.